Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో చాలామంది శారీ బిజినెస్ చేయాలి, చాలా డబ్బు సంపాదించాలి, ఇంట్లో వాళ్ళకి నేను కూడా ఒక సపోర్ట్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. సో శారీ బిజినెస్ చేయాలి అంటే ఎక్కడ శారీస్ తీసుకోవాలి, ఎక్కడికి వెళ్తే మనకు మంచి క్వాలిటీ శారీస్ దొరుకుతాయి, ఎలాంటి టైప్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంది. సో ఇక్కడైతే మీకు స్క్రీన్ పైన ఒక నంబర్ అయితే ఇచ్చాను. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారంటే Ajmera Fashion వాళ్ళు మీకు మంచి సజెషన్ కూడా ఇస్తారు. అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మేము చూస్తేనే మాకు తెలుస్తుంది ఎలాంటి క్లాత్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి మీకు అనిపిస్తుందో కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అలాగే వాళ్ళ అడ్రస్ పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరిగింది. ఎవరికైనా మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్ వెళ్ళి చెక్ చేయండి. సో ఇప్పుడైతే వాళ్ళు మనకు చూపించేటటువంటి బ్యూటిఫుల్ శారీస్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో చూడండి, మీరు శారీ బిజినెస్ చేయాలంటే తప్పకుండా వీళ్ళ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చాను కదా, ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే చాలామందికి శారీస్ ఒక చోట, తర్వాత డ్రెస్సెస్ ఒక చోట, లెహెంగాస్ ఒక చోట తీసుకుంటూ ఉంటారనమాట. ఎక్కడ మనకి కరెక్ట్గా ఉంటుందో ఏంటి అని తెలియక. సో అలా అవసరం లేదండి, వీళ్ళ దగ్గర మనకి A to Z clothing అంతా కూడా ఒకే షోరూంలోనే దొరికిపోతాయి. అది కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్కి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళే కాబట్టి మనకి హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. సో కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే శారీస్ అయితే చూసేద్దాం.
కాపర్ జెరీలో మీకు ఇటువంటి ఒక latest అయిన కొత్త వెరైటీస్ అంటే ఇలా వంకాయ కలర్ లో బాగా బ్యూటిఫుల్ అయిన కాపర్ జెరీ కాంబినేషన్స్ లో రాయల్ లుక్ ఇచ్చిన వెరైటీస్ మీకు ఇటువంటి ఒక కలర్ చార్ట్ లో మీకు దొరికిపోతుంది. సో ఈ వెరైటీస్ కావాలంటే మీరు ప్రతి ఒక్క కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ welcome back to leading textile manufacturers Ajmera Fashions అండి. అందరూ క్షేమంగా సేఫ్ గా ఉన్నారని నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్స్ అంటే ప్రతి ఒక్క మహిళలకి కలెక్షన్స్ కావాలండి. ఏం కలెక్షన్స్ అంటున్నారా? సిల్క్ వెరైటీస్ అండి. ఒక పండుగ అయినా, ఒక ఫ్యామిలీ ఈవెంట్ అయినా, ఫంక్షన్స్ అయినా అందరికీ సిల్క్ శారీస్ అంటే చాలా నచ్చిపోతాయి. సో సిల్క్ శారీస్ లో మన దగ్గర latest అయిన కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. సో ఈ కలెక్షన్స్ చూసి వెంటనే మీరు పర్చేస్ చేసుకోండి. బల్క్ గా ఫ్యామిలీస్ కి ఇవ్వాలి, గిఫ్ట్ చేసుకోవాలి, ఫ్రెండ్స్ కి ఇవ్వాలి, ఈవెంట్స్ ఉన్నాయి, పెళ్లి చూపులు ఉన్నాయి. సో ఇలా మీరు కలర్ చార్ట్స్ తీసుకొని కలర్స్ లో అన్ని డిజైన్స్ లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు, బిజినెస్ కి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ అన్ని చూసి వెంటనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో లైవ్ గా వీడియో కాలింగ్ లో కానీ చూపించడానికి మన దగ్గర ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారన్నమాట.
సిల్క్ జకార్డ్ వెరైటీస్ అంటే మన దగ్గర 500 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. సో ఈ రోజు వచ్చిన latest అయిన కొత్త కొత్త కలెక్షన్స్ కాపర్ జెరీలో మీకు కొత్త వెరైటీస్ వస్తున్నాయి. కాపర్ జెరీలో మీకు ఇటువంటి ఒక latest అయిన కొత్త వెరైటీస్ అంటే ఇలా వంకాయ కలర్ లో బాగా బ్యూటిఫుల్ అయిన కాపర్ జెరీ కాంబినేషన్స్ లో రాయల్ లుక్ ఇచ్చిన వెరైటీస్ మీకు ఇటువంటి ఒక కలర్ చార్ట్ లో మీకు దొరికిపోతుంది. సో ఈ వెరైటీస్ కావాలంటే మీరు ప్రతి ఒక్క కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డిజిటల్ సిల్క్ కావాలంటే డిజిటల్ సిల్క్ లో కానీ మన దగ్గర latest అయిన కొత్త కలెక్షన్స్ వచ్చాయి. డార్క్ ఆరెంజ్ కలర్ లో మీకు రెడ్ కలర్ పెద్ద బార్డర్ లో మీకు వచ్చేస్తుంది. ఇటువంటి ఒక బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్ డిజిటల్ సిల్క్ లో కానీ మీకు ఇటువంటి వస్తున్నాయి. సో డిజిటల్ సిల్క్ లో మీకు ఇలా రాయల్ గ్రాండ్ అయిన పళ్ళు కావాలంటే కానీ మీకు ఇలా దొరికిపోతుంది. So colour combination digital silk Kanjeevaram pattern లో ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. సో ప్రతి ఒక్క కలెక్షన్స్ కి మీకు దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు soft silk variety. Soft silk లో కానీ మన దగ్గర పేస్టల్ కలర్స్ ఉన్నాయి, SSW శిల్ప అని. సో సాఫ్ట్ సిల్క్ అంటే టూ టోన్ షేడ్ లో వస్తుంది. సో ఎంత బ్యూటిఫుల్ గా దీంట్లో ఇచ్చారు చూడండి. పేస్టల్ కలర్ కి చెప్పాలంటే మీకు ఇలా పర్పుల్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు వచ్చేస్తుంది. ఇది కానీ మీకు latest అయిన కొత్త కలెక్షన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి. సో ఇది ఒక ప్యాటర్న్. సో ఈ ప్యాటర్న్ లో కానీ మీరు తీసుకోవచ్చు. ప్రతి ఒక్క కలెక్షన్స్ లో మీకు కలర్ చార్ట్ ఉన్నాయండి. సో అజ్మీరా ఫ్యాషన్స్ లో మీకు ఏ కలెక్షన్ లేదని లేదు. Printed catalogue, daily wear, linen cotton, cotton, designer, hand work saris, మీకు regular ready to wear saris, ఇలా బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయి. సో ఇంకా డార్క్ కలర్ కావాలనే వాళ్ళకి చాలా డార్క్ కలర్ అండి. ఎల్లో కలర్ కి గోల్డెన్ లో మీకు కాంబినేషన్ చాలా వెయిట్ గా ఉందండి. హెవీ అయిన కలెక్షన్స్ అంటే ఇలా కలెక్షన్స్ మీరు చూడొచ్చు. ఎంత డార్క్ గా ఉంది చూడండి. సో ఈ శారీ కానీ కాంబినేషన్ మీరు చూడొచ్చు. సో ఈ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది 2800 ఇది కోడ్ అన్నమాట. ఈ కోడ్ చెప్పి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నేను చూపించేవన్నీ latest అయిన కొత్త కొత్త న్యూ కలెక్షన్స్. ప్రతి ఒక్క దాంట్లో మీకు క్యాటలాగ్ వచ్చేస్తుంది. క్యాటలాగ్ చూసి చూపించే గానీ మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఆర్గెన్జాలో స్టోన్ వర్క్ కావాలనే వాళ్ళకి ఆర్గెన్జాలో కానీ స్టోన్ వర్క్ శారీస్ కానీ మన దగ్గర ఉన్నాయండి. సో ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వివింగ్ వర్క్ శారీస్ అంటే Surat లో చాలా శారీస్ మీకు దొరికిపోతాయి. సో ఇలా మీకు మెజంతా కలర్ కాంబినేషన్ లో స్టోన్ వర్క్ లో మీకు బార్డర్ అండ్ మీకు ప్రిటీగా ఎంత ప్రిటీగా లైట్ వెయిట్ శారీస్ కావాలనే వాళ్ళకి కానీ ఇలా దొరికిపోతుంది.
నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ కి నేవీ బ్లూ బనారసి. బనారసి అన్ని కలెక్షన్స్ కి చాలా డిమాండ్ అన్నమాట. వెడ్డింగ్ లో అందరికీ కావాలి రాయల్ గ్రాండ్ అయిన బనారసి వెరైటీస్. ఎంత బ్యూటిఫుల్ అయిన శారీ చూడండి. సో ఈ శారీస్ లో మీకు సిల్వర్ లో ఇచ్చేసారు. సిల్వర్ లో మీకు కావాలనే వాళ్ళకి ఇంత బ్యూటిఫుల్ గా వివింగ్ లో మీకు ఇటువంటి ఒక శారీస్ మల్టీ థ్రెడ్ లో మీకు వివింగ్ చేశారనమాట. ఈ శారీ పళ్ళు వచ్చేసి మీకు ఫుల్ ఇలా మీకు సిల్వర్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది. ఇవన్నీ latest అయిన కలెక్షన్స్ అండి. ప్రతి ఒక్క శారీకి కాంట్రాస్ట్ అయిన కలర్ కాంబినేషన్స్ అజ్మీరా ఫ్యాషన్స్ ఇస్తున్నారు. మీకు ఎటువంటి కలెక్షన్స్ తీసుకున్నా గానీ అజ్మీరాలో ఇలా బ్యాక్ ప్యాకింగ్ లో వచ్చేస్తుంది. మీరు బ్యాగ్ తీసుకుంటున్నారంటే క్యాటలాగ్ లో ప్రతి ఒక్క క్యాటలాగ్ లో మీకు శారీస్ ఇమేజెస్ కానీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ శారీస్ చూసారంటే 3, 6 colours set to set. So ఇటువంటి ఒక కలెక్షన్స్ మీరు ఇలా చూపించి మీరు మీ కస్టమర్స్ కి అమ్మొచ్చు. సో ఎప్పుడు మీరు సిల్క్ లో మీరు బిజినెస్ చేస్తున్నారంటే కొత్త కొత్త వెరైటీస్ కి మీకు ఎప్పుడు వెంటనే స్క్రీన్ లో ఉండే నంబర్ లో కాల్ చేయండి. రీటైలర్ అవ్వాలి, డిస్ట్రిబ్యూటర్ అవ్వాలి, పర్సనల్ పర్చేస్ చేసుకోవాలి, పెళ్లికి పర్చేస్ చేసుకోవాలి అనే వాళ్ళు కానీ డిస్ప్లేలో ఉండే నంబర్ లో మాట్లాడి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. డ్యామేజెస్ రావు, అలా వచ్చినా కానీ మీకు రీప్లేస్ ఉంది. మీకు 10 to 12 days లో మీ స్టాక్ వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, సింగిల్ పీస్ లేదండి. మీరు బల్క్ గా ఆర్డర్ చేసుకోవచ్చు హోల్సేల్ ప్రైస్ లో. మీకు ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ అని చేసిస్తారు. Ajmera Fashion Surat లో రఘుకుల్ బిల్డింగ్ 3rd floor, సోమవారం టు శనివారం వచ్చి మీరు చూడండి, చేసుకోవచ్చు, పర్చేస్ చేసుకోండి, లైవ్ గా వీడియో కాలింగ్ అని చేసుకోండి. ఇటువంటి ఒక కొత్త కొత్త యూనిక్ వెరైటీస్ ని పెట్టండి, మీ కస్టమర్స్ ని హ్యాపీ చేయండి. మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ తో. సో మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వెంటనే చూసిన వీడియోస్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. మళ్ళీ కలుస్తాను కొత్త కలెక్షన్స్ తో. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.